ఓం నమో నారాయణాయ. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు పూజ ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఆచరించాలి, ఆ రోజు ఎటువంటి దానాలు చేస్తే మంచి జరుగుతుంది, ఇంకా ఏ మంత్రాలతో స్వామివారిని పూజించాలి, వైకుంఠ ఏకాదశి రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇంకా ఎటువంటి తప్పులు చేయకూడదు అనేవి తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే భిన్నమైంది ఈ వైకుంఠ ఏకాదశి. సౌరమానం ప్రకారం గణించే ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి. శ్రీ మహావిష్ణువు నుండి అవతరించిన ఒక శక్తి మురాసురుడు అనే రాక్షసుడిని సంహరించడంతో ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టారు. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం వలన ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార దర్శనం అనే పేర్లతో పిలుస్తారు. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు పాలసముద్రంలో పాలకడలిపై యోగ నిద్రలోనికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొని శ్రీదేవి భూదేవితో కలిసి గరుడ వాహనం మీద వైకుంఠానికి రాగా వైకుంఠ ద్వారం వద్ద సకల దేవతలు శ్రీ మహావిష్ణువుని పూజించారు. అందువలన ఈ రోజుని వైకుంఠ ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజునే విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వస్తారు అని మన పురాణంలో ఉంది. అందుకే ఈ రోజున ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయంకి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం అనేది తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలాగే మన సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ రోజున స్వామివారికి గులాబీ పూలతో పూజిస్తే రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఇంకా మన ఇంట్లో ఉన్న బంగారపు నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించుకోవాలి.
అలంకరణ అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి విష్ణుమూర్తిని భక్తితో చక్కగా అలంకరించుకోవాలి. అప్పుడు స్వామివారు ప్రీతి చెందుతారు.
ఈ ప్రత్యేకమైన రోజున స్వామివారికి ఇంకా లక్ష్మీదేవతకి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలని పొందవచ్చు.
తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయాలి. ఇలా వేయడం వలన చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేసి రెండు దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఇంకా స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించాలి. ఇలా స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించాలి. లేదంటే స్వామివారి అష్టోత్తరంని చదువుకోవాలి. ఈ రోజున ఎవరైతే స్వామివారి టెంపుల్కి వెళ్తారో ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. ఈ రోజున తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవికి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ రోజున వేకువజామునే లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఉపవాసం ఆచరించేవారు బియ్యంతో చేసిన, గోధుమతో చేసిన పదార్థాలనైతే స్వీకరించకూడదు. ఇంకా ఆకుకూరలు కూడా స్వీకరించకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. ఈ రోజున తులసీమాత దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసీమాతకి నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజునే ఆ పరమేశ్వరుడు హాలాహలాన్ని భక్షించాడని అంటారు. అందుకే ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు.
ఈ రోజు చేసే అన్నదానంకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
ఇలా చేయడం వలన విష్ణుమూర్తి ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆ విష్ణుమూర్తి ఆశీస్సులు, లక్ష్మీదేవత ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంది వచ్చారు. నిజంగా చెప్పాలంటే అక్కడ చూస్తున్నప్పుడు ఇంతమంది ఉన్నారా సంతాన భాగ్యం కలగకుండా అనిపించింది. ఇంకా అక్కడికి వచ్చింది కొద్ది మందే, ఇంకా ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు.
అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నిజంగానే గరుడ ప్రసాదం స్వీకరిస్తే సంతానం కలుగుతుందని నేను ఇద్దరు ముగ్గురిని చూశాను. అలాగే మేము అనుకోకుండా గరుడ ప్రసాదం ఇచ్చే రోజు టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా రష్ని చూసి మేమైతే సైడ్కి కూర్చున్నాము. నేను గరుడ ప్రసాదం వద్దు అనుకున్న దాన్ని స్వామివారి స్వయంగా ఎలా ఇప్పించారో కూడా చెప్తాను.
ఓం నమో నారాయణాయ.
అసలు అంత లక్షల మందిలో చాలా మంది వెనక్కి తిరిగి వెళ్ళారు.